అప్పుడు అన్నను గెలిపించమని పాదయాత్ర, ఇప్పుడు అన్నను ఓడించమని యాత్ర. నాడు అన్న పార్టీలో ఉండి కాంగ్రెస్పై విమర్శలు, నేడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా అన్నపై విమర్శలు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం కావాలా? రాజకీయాల్లో ఏదైనా సాధ్యమేనా? ఏపీ పీసీసీ పగ్గాలు చేపట్టిన sharmila పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి జిల్లాల యాత్రలు చేపడుతున్నారు. ప్రమాణ స్వీకారం రోజునే అన్నపై విమర్శల బాణాలను సంధించారు. ఇప్పుడు జిల్లాల పర్యటనలో ఇంకా డోస్ పెంచుతారా? రాబోయే రోజుల్లో అన్న జగన్పై sharmila comments ఎలా ఉండబోతున్నాయి? ఈ స్టోరీలో చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలు జగన్ రెడ్డి సోదరి sharmila జనంలోకి వెళ్తున్నారు. సిక్కోలు నుంచి కడప వరకు నెలాఖరు వరకు పర్యటన చేయబోతున్నారు. sharmila ఇప్పటి వరకు ఏపీలో ఎప్పుడు ప్రచారం చేసినా మా అన్న జగన్కి ఓటేయండి అని అడిగేవారు. తల్లి చెల్లి ఇద్దరూ కలిసి జగన్ కోసం ఊరు వాడా తిరిగేవారు, సెంటిమెంట్ పండించేవారు. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. జగన్కి వ్యతిరేకంగా sharmila ప్రచారం ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకున్న తర్వాత నేరుగా జగన్ని టార్గెట్ చేయడంతో రాజకీయం రసవత్తరంగా మారిపోయింది. ఆమె వ్యతిరేక ప్రచారం కన్నా ఎక్కువగా చెల్లిని జగన్ ఎంత మోసం చేస్తే ఇలా రివర్స్లో కాంగ్రెస్లో చేరి రివెంజ్ తీర్చుకోవడానికి వస్తున్నారన్న చర్చ ప్రజల్లో జరుగుతోంది. రాబోయే రోజుల్లో తన కుమార్తెకు మద్దతుగా తల్లి కూడా కనిపిస్తే జగన్ నైతికంగా పాతాళానికి పడిపోయినట్లే. తల్లి చెల్లి మద్దతును కూడా పోగొట్టుకున్న ఆయన ఇక జనాల అభిమానాన్ని ఎలా కాపాడుకుంటారనే ప్రశ్న జనాల్లో వస్తోంది. తల్లి చెల్లినే జగన్ మోసం చేశారని ఫీల్ అవుతుంటే ఇక ఏపీ ప్రజలు ఏమనుకోవాలి అన్న ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. చెప్పిన వాటికి చేసిన వాటికి పొంతన లేదు. అప్పులు పుట్టినన్ని రోజులు బటన్లు నొక్కారు. ఇప్పుడు బటన్లు నొక్కుతున్న డబ్బులు రావడం లేదు. అందరూ sharmila ఫీల్ అవుతున్నారు. వారికి త్వరలోనే రివెంజ్ తీర్చుకునే అవకాశం రాబోతోందన్న మాట సర్వత్రా వినిపిస్తోంది. ప్రమాణ స్వీకారం రోజునే sharmila అన్న జగన్ పాలనపై తీవ్రంగా విమర్శలు గుప్పించారు. తన సొంత లాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టారని, ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని రోజూ పోరాటాలు చేశారని విమర్శించారు. అంతేకాదు, కేంద్రంలోని బీజేపీపై, ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం పెడతామని, అందుకు మద్దతివ్వాలని టీడీపీని కోరిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఎంపీలు మూకుమ్మడి రాజీనామాలు చేస్తే ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూస్తానన్నారని, కానీ జగన్ సీఎం అయ్యాక ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం నిజమైన ఉద్యమం చేశారా అని ప్రశ్నించారు. ఏపీకి ప్రత్యేక హోదా కాదు కదా, కనీసం ప్యాకేజీ కూడా రాలేదని విమర్శించారు. జగన్ ఏపీ ప్రజల ప్రయోజనాలను కేంద్రానికి తాకట్టు పెట్టారని, జగన్ అధికారంలోకి వచ్చాక 3 రాజధానులన్నారని, 3 కాదు కదా ఒక్కటి కూడా లేదన్నారు. ఈ రోజు రాజధాని ఏదంటే అర్థం కాని పరిస్థితి ఉందని, కోట్ల అప్పులు చేసి రాజధాని కూడా కట్టలేకపోయారని విమర్శించారు. అసలు రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారా అంటే అది లేదన్నారు. జగన్ పాలనలో పరిశ్రమలు రాలేదని, కనీసం రోడ్లు కూడా వేయడం లేదని జగనన్న బాణం రివర్స్ అయ్యారు. ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగులకు సమయానికి జీతాలు కూడా ఇవ్వడం లేదని, తెచ్చిన అప్పులు ఏమవుతున్నాయని ప్రశ్నించారు. అయితే ఏపీ కాంగ్రెస్ పగ్గాలు తీసుకున్న sharmila ఊహించినట్లే ఏపీ సీఎం జగన్ మీద తీవ్ర విమర్శలు గుప్పించారు. గడిచిన 5 ఏళ్ల జగన్ పాలనలో రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇసుక, లిక్కర్ మాఫియాలు, భూ కబ్జాలేనని sharmila జగన్ని విమర్శించారు. రాష్ట్రంలో దోచుకోవడం దాచుకోవడమే అన్నట్లు పరిస్థితి ఉందని, దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయని జగన్పై మండిపడ్డారు. రాష్ట్రంలో అరాచకం తప్ప అభివృద్ధి, పరిశ్రమలు, ఉద్యోగాలు మచ్చుకైనా లేవని విమర్శించారు. 3 రాజధానుల పేరిట 5 ఏళ్లు గడిచిపోయినా ఏపీకి జగన్ ఒక్క రాజధానిని కూడా లేకుండా చేశారని జగన్పై ప్రశ్నల వర్షం కురిపించారు. ఈ నేపథ్యంలో ఏపీలోని రోడ్ల పరిస్థితిపై sharmila ఏ విధంగా స్పందించనుందోనని అందరిలో ఆసక్తిగా మారింది. ఏపీలో అన్న జగన్ పరిపాలనలో రోడ్లు అధ్వానంగా ఉన్న సంగతి ఈ పాటికే sharmila కు తెలిసే ఉంటుంది. అలాంటి రోడ్లపై sharmila ప్రయాణం చేయనుండడం రోడ్ల దుస్థితిపై తప్పనిసరిగా స్పందిస్తుందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఇప్పటికే జనసేన టీడీపీ కూటమి ఉమ్మడిగా గుంతల ఆంధ్రప్రదేశ్కు దారేది అనే నిరసన కార్యక్రమం చేపట్టారు. పదవి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అన్న జగన్పై విమర్శలు సంధించిన sharmila మరమ్మతులకు నోచుకోని రోడ్లపై కూడా హాట్ కామెంట్స్ చేయనుందని తెలుస్తోంది. ఏది ఏమైనా జగన్ 4.5 ఏళ్ల కాలంలో ఏనాడు 10 కిలోమీటర్లు రోడ్డుపై ప్రయాణించిన దాఖలాలు లేవు. కొద్ది దూరం ప్రయాణానికి కూడా హెలికాప్టర్ను ఉపయోగించుకుంటున్నారు. వేసిన రోడ్లకు బిల్లు పెండింగులో ఉండడంతో కొత్త రోడ్లు వేయడానికి కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి నెలకొంది. ఏ రాష్ట్రమైనా అభివృద్ధి జరగాలంటే మౌలిక సదుపాయాల కల్పన ఎంతో అవసరం. దీనిలో ముఖ్యంగా ప్రయాణం సాఫీగా సాగిపోయే రోడ్ల నిర్మాణ అవసరం ఎంతో ఉంది. సరుకు రవాణాకు ఇప్పటికే రోడ్డు మార్గాన్ని ఉపయోగించుకోవడం జరుగుతోంది. ఈ క్రమంలో ఏపీలో రోడ్లు అధ్వానంగా ఉండడం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. sharmila యాత్రతో ఏపీ రాజకీయాలు ఏ మలుపు తిరుగుతాయో వేచి చూడాల్సిందే.